ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న సీఎం రేవంత్ రెడ్డి, భారీ నష్టంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. అప్పుడే ఈ విషయం గురించి క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, ఎన్నికలకు ముందు ధరణిని రద్దు చేస్తామని ప్రకటించిన రేవంత్ సర్కార్ ఆ దిశగా అడుగులు వేస్తుంది. దీని స్థానంలో భూమాత పోర్టల్ తీసుకువచ్చి ఈ బాధ్యతలను సెంటర్ ఆఫ్ గవర్నెన్స్ సిజిసికి అప్పగించినట్లు సమాచారం. ప్రస్తుతం ధరణి సైట్ను చూస్తున్న విదేశీ కంపెనీలు టెరాసిస్ కాంట్రాక్ట్ను రద్దు చేయనుంది. సిజిజి ఇప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన పలు పోర్టల్ నిర్వహణ అయితే చూస్తుంది. ఎవరైతే ధరణి పోర్టల్ని యూజ్ చేస్తున్నారో వారందరూ ఇక్కడి నుంచి అదైతే రద్దు అయితే అయిందండి. ఇక్కడ నుంచి భూమాత పోర్టల్ని అయితే ఉపయోగించాల్సి ఉంటుంది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.